ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమానికి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ దూరమే కలిగి ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. మరి ఈరోజు శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో పేజ్ నంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది, భాషణము నాలుగు వందల ముప్పై నాలుగవ భాషణం మధ్యలో ఉన్నాము. నాలుగు వందల ఎనభై తొమ్మిదవ పేజీ నుంచి మనము కొనసాగించాలి. చదువునైనా
భక్తుడు: నా భ్రాంతిని తొలగించి ఏ మార్గంలో పోవాలో చెప్పండి. మహర్షి: నీవెప్పుడు ఎక్కడున్నట్లు? ఎక్కడికి వెళ్ళాలి?
చెప్పుకుంటున్నాయన. ఈ సరే, ఒక్కొక్కరు చెప్పుకుంటూ పోదాము. స్వామి, నా భ్రాంతిని తొలగించి నేను ఎలా పోవాలో చెప్పండి అని అడిగాడు భక్తుడు. దానికి భగవాన్ ఏమంటున్నాడు? నీవు ఇప్పుడు ఎక్కడున్నట్లు ఎక్కడికి వెళ్ళాలి? ఒక వ్యక్తికి రెండు విషయాలు తెలియాలి. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాలి, రెండు తెలియాలన్నా పర్లేదు. అంతేగాని స్వామి నేను వెళ్ళాలి వెళ్ళాలి అని అంటే ఎక్కడికి వెళ్ళాలంటే నాకే తెలియదు స్వామి, నువ్వు ఎప్ప ఇప్పుడు ఎక్కడ ఉన్నావు ఎక్కడున్నావయ్యా అంటే నాకే తెలియదు స్వామి అంటే ఆ వ్యక్తిని మనం పంపించగలమా? నేను ఇప్పుడు శ్రీకాళహస్తిలో ఉన్నాను స్వామి, తిరుపతికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే ఎవరైనా చిరునామా చెప్తారు. అంతేకాని నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో తెలియదు స్వామి, నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియదు స్వామి అంటే ఎలా? అందుకని భగవాన్ నీవిప్పుడు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళాలి అది చెప్పండి నాకు. భక్తుడేమన్నా
భక్తుడు: నేనున్నాను, అది నాకు తెలుసు. కానీ నేను ఏమిటి అది తెలీదు.
ఇది చూడండి, విచిత్రంగా ఉంది. నేనున్నాను అనే విషయం నాకు తెలుసు, కానీ నేను ఏమిటో నాకు తెలియదు. ఆశ్చర్యంగా ఉందండి. నేనున్నాను అది నాకు ఎరుకలే, నాకు ఎరుక జ్ఞానంలో ఉంది అది. కానీ నేనున్నాను అంటూ చెబుతున్నటువంటి ఆ నేను ఏమిటో తెలియటం లేదు.
రైట్, ఎంత మంచి సమాధానం. నేను అంటే ఏంటి? మీరే చెప్పారు ఏమని? మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే. శంకరాచార్య, నేను మనసును కాదు. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం, మనసును కాదు, బుద్ధిని కాదు, చిత్తాన్ని కాదు, శరీరాన్ని కాదు, మరి నేనెవరు? చిదానంద రూపం శివోహం. సమాధానం కూడా ఆనే ఉంది. నీవు శరీరానివి కాదయ్యా, నీవు ఇంద్రియాలు కావయ్యా, నీ మనసు కూడా నువ్వు కావయ్యా, నీ బుద్ధి కూడా నువ్వు కావయ్యా, వీటన్నింటికి ఆధారమై ఉన్నటువంటి ఆత్మే నీవు. ఇప్పుడు అర్థమైందే? అది రమణుడు కూడా ఇదే అడుగుతున్నాడు ఆ భక్తుడు. నేనున్నానని నాకు స్ఫురణ ఉంది స్వామి, ఆ నేను అనేది ఏంటో తెలియలేదు స్వామి. ఇది పరిపూర్ణమైన జ్ఞానం పొందేవాడికి వచ్చేటువంటి సమాధానం. అలా రావాలి, అది ముఖ్యమైంది. కానీ స్వామి నేను కాశీకి తొమ్మిది సార్లు వెళ్ళాను, అక్కడే ఉన్నాను, నాకు ఏమైనా పుణ్యం వస్తుందా? రాదు. ఏం పుణ్యం రాదు నాయనా? ఏం పుణ్యం వస్తుంది? నీకేదో రావాల్సిన పుణ్యం వస్తుందే కానీ ఆత్మపరమైనటువంటి జ్ఞానము రాదు. ఆత్మపరమైన జ్ఞానానికి విచారించు. ఏదో వస్తుంది, పుణ్యలోకాలు పైనుంటే వాటికి వెళ్ళేటువంటి పుణ్యం నీకు వస్తుంది. స్వర్గానికి వెళ్ళాలి, వెళ్ళు. నాకు మరు జన్మలో ధనవంతుడిగా పుట్ట, ఆ పుట్టు, నీకు ఇలాంటి ఫలితాలు వస్తాయి దానం వలన, తీర్థయాత్రల వలన. మరి ఇటువంటి విశేషమైన జ్ఞానమో నహి రాదు. ఓకేనా, అర్థమైందా? కాబట్టి స్వామి నేనేమిటో తెలియలేదయ్యా అన్నాడు. మహర్షి ఏమన్నాడు ఆయన?
మహర్షి: అయితే రెండు నేనులున్నాయా?
భక్తుడు
భక్తుడు: అది సమాధానం కాదు, ప్రశ్నను తిరగతోడడమే.
ఎలా ఉంది చూడు భక్తుడు. ఇది సత్సంగం అంటే ఎలా నడవాలి. భక్తుడు మహర్షి అయితే రెండు నేనులున్నాయా? నేను అనుకుంటున్నటువంటి నేను, నేను ఏమిటో తెలియని నేను, ఇన్ని ఉన్నాయా? రెండు నేనులు ఉన్నాయా అని అడిగాడు. నేనులు రెండా ఒకటేనాయనా? ఒకటి. ఓకే, నేను నేను అంటానే కానీ నిన్న ఉన్న నేను నిన్ను డబ్బులు అడిగాను, ఈరోజు ఉన్న నేను వద్దంటున్నాను అని అంటావా? అను. ఓకే, నేను. భక్తుడేమన్నాడు? స్వామి మీరు చెప్పేది సమాధానం కాదు, నేనేసిన ప్రశ్ననే మళ్ళీ చెప్తున్నారు స్వామి మీరు. అది సమాధానం కాదు, ప్రశ్ననే మళ్ళీ చెప్తున్నారు, నేను అడిగింది నన్ను అడుగుతున్నారు మళ్ళీ. దానికి భగవాన్ కూడా చిరుమందహాసంతో మళ్ళీ ఏమన్నాడు ఆయన?
మహర్షి: అట్లనేదెవరు? ఆ ఉన్నవాడా కాక తానున్న స్థితిని తెలియనివాడా?
సరేనయ్యా నీ మాటకే వస్తున్నాను.
ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ మాట్లాడుతున్నటువంటి వాడు అనుకునేవాడు ఏ నేను నేనున్నానని నాకు అర్థమైంది అనుకుంటున్నటువంటి ఆ నేనా, ఆ నేను అనేది ఏమిటో తెలియలేదు అంటున్నటువంటి ఆ నేనా? ఏ నేను? ఈ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారు చెప్పండి. నేను కొంచెం డెప్త్గా ఆలోచించాలి మనం. ఏ నేనులయ్యా అడుగుతున్నాడు భగవాన్ మళ్ళీ. నువ్వే అన్నావు ఏమని? నేనున్నానని నాకు తెలుస్తున్నదే కానీ ఆ నేనేమిటో నాకు తెలియదు అంటున్నావు కదా. అప్పుడు నీ లెక్క ప్రకారం రెండు నేనులు ఉన్నట్టు. ఇప్పుడు నాకు ఏమీ తెలియలేదు అంటున్నటువంటి ఆ నేను ఏ నేను? ఏనైనా ఎవరో పాతకాలంలో చెప్పినట్టుగా ఉంది. ఏనని? నా నూనె నా నూనె, నీ నూనె నీ నూనె అన్నట్లుగా అని అంటే భక్తుడు ఏమన్నాడు నాయన?
భక్తుడు: నేనున్నాను, ఎట్లున్నానో ఏమిగా ఉన్నానో తెలియదు.
ఇది విషయం. ఇదిరా నాన్న మంచి ఆన్సర్. స్వామి నేనున్నాను, అది నాకు అర్థమవుతా ఉంది. నేను అనేది నాకు ఎప్పుడు స్ఫురణలో ఎట్లున్నానో ఏమిగా ఉన్నానో తెలియదు. ఆ ప్రశ్నే మళ్ళీ రొటేషన్ అవుతా ఉంది. ఉన్నాను అని తెలుసు స్వామి, అది చూద్దామంటే దానికి రూపం లేదు. ఎందుకు లేదు? రూపం కలిగిన శరీరం నేను కాదనేస్తారు మీరు. ఏనైనా మనకు కనిపిస్తున్నటువంటి రూపం అయితే కాదు. మరి నేను రూపము లేని నేను, మరి దానికి రూపం లేదు. లేనంత మాత్రాన, కనబడనంత మాత్రాన అది స్ఫురణకు రాకుండా ఉందా? వస్తానే ఉంది. కాబట్టి ఆ స్ఫురణలో ఉన్నటువంటి నేనే అసలైంది కదయ్యా. మరి అది ఎట్లున్నానో ఏమిగా ఉన్నా నాకు అర్థం కావటం లేదు స్వామి అన్నాడు భగవాన్తో. మహర్షి ఏమన్నాడు?
మహర్షి: నేను సదా ఉన్నది.
నేను సదా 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 నిన్నే జపించి జపించి నీలో ఐక్యమయ్యే వరమీ రమణ, సదా సదా నిన్నే జపించి జపించి నీలో ఐక్యమయ్యే వరమీ. ఇళయరాజా స్వామి రమణ సదా నిన్నే జపిస్తూ నీలో ఐక్యమైపోవాలి. రమణులు చెప్తున్నారు, సదా ఉన్నదే నేనయ్యా.
నీకు స్వప్నావస్థ యందు ఆ నేను ఉన్నది, నువ్వు కలలు కంటున్నప్పుడు కలలు చూసింది ఆ నేనే, నువ్వు సుసుప్తి గాఢ నిద్ర ఎందప్పుడు కూడా ఉన్నది ఆ నేనే, జాగ్రత్తలో నీ సాంసారిక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఉండేది కూడా ఆ నేనే. ఆ మూడింటి నేను ఒక్కటే. అవస్థలు మారాయి కానీ అవస్థలకు మూలమైన నేను మాత్రం మారడం లేదు. ఏనా అర్థమైంది? కాబట్టి సదా ఉన్నదే ఆ నేను నాన్న అని చెప్తున్నాడు. దానికి భక్తుడు.